మరి సబ్బండ వర్గాలు, సబ్బండ కులాలు, అదేవిధంగా రాష్ట్రంలోని ప్రజా సంఘాలు, రాజకీయ పార్టీలందరూ కూడా ప్రజా ఉద్యమంగా మేము అందరం కూడా బీసీలకు, సామాజిక వర్గ కులాలకు కూడా రాజ్యాంగబద్ధంగా హక్కు కావాలన్నారు. కానీ హక్కులు వచ్చేటప్పుడు మరి ఎవరినో దిష్టి తాకినట్టుగా ఏదైనా ఇబ్బంది చేస్తే ఖచ్చితంగా చెప్తున్నాం, మరి అందరికి కూడా సహకరించిన వాళ్ళకి పాదాభివందనం చేస్తున్నాం, సహకరించిన వాళ్ళని కూడా బట్లాడుకుంటాం. ఇంకేం తప్పు చేయాలి కోర్టుకు పోవాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో సబ్బండ వర్గాలం, బడుగు బలైన వర్గాలం, ఎస్సీ ఎస్టీ బీసీ అందరం కూడా 90% జనాభా కూడా లక్ష డప్పులతో ఎవరు కేసేస్తే వాళ్ళ ఇంటి దగ్గర సావు డప్పు కొడతామని చెప్పే విషయాన్ని కూడా గర్వంగా విజయంగా చెప్తున్నాం. ఖచ్చితంగా తూతు మంత్రం చేసేది కాదు, బీసీలకు వచ్చేటువంటి విజయంగా భావించాలి. ఆర్డినెన్స్ కానీ మనకు వచ్చే అవకాశాలకు కళ్ళల్లో ఒత్తులు పెట్టుకొని రాజకీయంగా వచ్చే హక్కు కూడా పూర్తిగా సాధించుకోవాలి. ఆత్మగౌరవం కోసం పోరాడుతున్నాం, ఆకలి కోసం పోరాడుతున్నాం. ఆత్మగౌరవంగా రాజకీయంగా వాటా 42% రావాలి. ఆకలితో ఉన్నటువంటి విధంగా ఆకలి తీర్చాలంటే విద్యా ఉద్యోగాలు కూడా అవకాశం రావాలి. ఆ ఆకలి తీరాలంటే విద్యా ఉద్యోగాలు కూడా ప్రభుత్వం ఇప్పటికీ చెల్లించకుండా దాని మీద మాట్లాడకపోవడం కూడా నా విద్యార్థులు, ఉద్యోగులు కూడా రాజకీయ విద్యాపరంగా, ఉద్యోగపరంగా చాలా మంది నిరక్షరాస్యులుగా, నిరుద్యోగులుగా మారిపోతున్నారు. ఖచ్చితంగా ప్రభుత్వం ఈ డిమాండ్ వెనువెంటనే అమలు చేసే విధంగా దిశలు పాల్గొపోతే జాగృతి నాయకత్వంలో, కవితమ్మ నాయకత్వంలో యునైటెడ్.